మహబూబ్నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణా కేంద్రంలో మొదటి బ్యాచ్ విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకుని ఈరోజు ఫైనల్ పరీక్షలు రాస్తున్నందుకు ఆనందంగా ఉందని సెట్విన్ మేనేజింగ్ డైరెక్టర్ కె వేణుగోపాలరావు తెలిపారు. మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి తన సొంత నిధులతో మహబూబ్నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసి సుశిక్షితులైన అధ్యాపకులను నియమించి శిక్షణా తరగతులకు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించారని ఆయన చెప్పారు. 224 మంది మహిళలు గత 3 నెలలుగా కంప్యూటర్, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్లలో శిక్షణ పొందారని, వీరికి ఈరోజు ఫైనల్ పరీక్షలు సెట్విన్ సంస్థ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. రానున్న నూతన బ్యాచ్లో మగ్గం వర్క్ పైన కూడా శిక్షణా తరగతులను ప్రారంభిస్తున్నట్లు ఆయన చెప్పారు. గతంలో శిక్షణ పొందే అవకాశం లభించని వారు పర్యాయం అడ్మిషన్ పొందవచ్చని ఆయన చెప్పారు. పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన వారికి విలువైన సెట్విన్ సర్టిఫికేట్తో పాటు బ్యాంకుల ద్వారా కూడా వారికి రుణాలు ఇప్పించేందుకు మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారని ఆయన స్పష్టం చేశారు.